అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూసే ఈ కాయల్ని Nela mulaka kayalu అంటారు. ఈ నేలములక చెట్లు మనకి బంజరు భూముల్లో, పల్లెటూళ్ళలో పొలాల గట్లపై కానీ ఎక్కడైనా రోడ్లకు ఇరువైపులా చాలా ఎక్కువ సంఖ్యలో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ కాయలు ఊడిపోయిన వెంట్రుకలను కూడా తిరిగి రప్పించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే అంత శక్తివంతమైన ఈ మొక్క గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నేలములక యొక్క మొక్కను అందరూ కూడా చూసే ఉంటారు. ఇక ఇది బీడు భూముల్లో, చెరువు కట్టలపై విరివిగా కనిపించే దీనిని ప్రాంతాల వారీగా నేలవాకుడు, నేల ములకరి, నేల ములక ఇలా ప్రాంతాన్ని బట్టి రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. నిలువెల్లా ముళ్ళతో ఉండే ఈ మొక్క యొక్క ఆకులు, పువ్వులు, కాయలు, వేళ్ళు ఇలా అన్ని భాగాలు కూడా ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాల్లో దీని కాయల్ని కూరగా కూడా వండుకొని తింటారు. బట్టతల, అలాగే పేలు కొరుకుడు, జుట్టు ఊడిపోయే సమస్యలు ఉన్నవారు వీరందరూ కూడా ఈ మొక్క యొక్క కాయలు పండిన తర్వాత పసుపు రంగులోకి మారుతాయి. అలా మారిన తర్వాత ఈ కాయల్ని సేకరించి బాగా దంచి రసం తీసి ఈ రసంలో తేనె కలిపి జుట్టు ఊడిపోయిన ప్రదేశంలో కొన్ని రోజుల పాటు మర్దన చేస్తే గనక తిరిగి మళ్ళీ వెంట్రుకలు అనేవి రావడం జరుగుతుంది. అలాగే పక్వానికి వచ్చిన దీని కాయలను తీసుకొని మధ్యలోకి కోసి గింజలను తీసివేసి గుజ్జు నుండి రసం తీసి దానికి సమానంగా మందార పువ్వుల రసం కలిపి జుట్టు ఊడిన చోట మర్దన చేసినట్లయితే చక్కటి ఫలితం అయితే మీకు కనిపిస్తుంది. ఇక మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఉన్నవారు దీని యొక్క ఆకుల్ని కూడా మెత్తగా నూరి దాంట్లో కొంచెం వేడి చేసిన వెన్నపూస వేసి నొప్పి ఉన్న చోట కట్టుగా కడితే నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. అలాగే తలనొప్పి ఇబ్బంది పెడుతున్నప్పుడు దీని కాయలను దంచి రసం తీసి దానిని మాడపైన మర్దన చేస్తే గనక తీవ్రంగా వేధిస్తున్న తలనొప్పి నుంచి ఉపశమనం అనేది కలుగుతుంది. ఇక ఈ కాయలను సేకరించి ఎండబెట్టి దంచగా వచ్చే పొడిని పీలిస్తే గనక పిప్పి పన్నులో ఉన్న పురుగులు కూడా చచ్చిపోయి మీ యొక్క పిప్పి పన్ను బాధ కూడా తగ్గిపోతుంది. అలా చేయలేని వారు దీని యొక్క ఆకుల రసంలో దూది ముంచి నొప్పి ఉన్న చోట అద్దినా సరే మంచి ఫలితం అయితే మీకు ఉంటుంది. ఇక ఈ చెట్టు యొక్క వేరుకు విషాన్ని హరించే శక్తి కూడా ఉంటుంది. అంటే పాము, తేలు వంటి విష కీటకాలు కుట్టినప్పుడు దీని యొక్క వేరుని మెత్తగా నూరి దీనికి కొంచెం నిమ్మరసం కలిపి కరిచిన ప్రదేశంలో కట్టు కడితే గనక విష ప్రభావం అనేది తగ్గుతుంది. ఈ చెట్టు యొక్క సమూలాన్ని కషాయం చేసుకొని పుక్కిలించినట్లయితే గనక దంత సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే కిడ్నీలో రాళ్ళున్నవారు దీని వేర్లను సేకరించి ఎండలో ఎండబెట్టి పొడి చేసుకొని దానిని రోజూ పరిగడుపున గ్లాసు పెరుగులో 2 స్పూన్ల మోతాదులో కలుపుకొని తాగుతూ ఉంటే గనక కిడ్నీలో ఉన్న రాళ్ళు మూత్రం ద్వారా వెళ్ళిపోతాయి. జుట్టు రాలడం, చుండ్రు సమస్యతో ఇబ్బంది పడేవారు దీని యొక్క ఆకుల నుంచి ముళ్ళు తీసివేసి ఆకులను దంచి రసం తీసుకొని తలకు బాగా మర్దన చేసి అర్ధగంట తర్వాత స్నానం చేస్తే గనక చుండ్రు సమస్య తగ్గడమే కాక మీ యొక్క జుట్టు కూడా చాలా ఆరోగ్యంగా పెరుగుతుంది.